నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. కుంకుమ పువ్వు, దీన్నే saffron అంటారు. దీన్ని biryani, mutton biryani, chicken biryani, fish biryani మాంసాహారంలో అధికంగా వినియోగిస్తారు. ఈ కుంకుమ పువ్వు చాలా ఖరీదు ఎక్కువ. కుంకుమ పువ్వులో విటమిన్లు చాలా అధికంగా ఉంటాయి. Vitamin A, vitamin B one thiamine, vitamin B two riboflavin, vitamin B three niacin, vitamin B six pyridoxine, vitamin B nine folic acid, vitamin B twelve cobalamin, vitamin C, vitamin D ఉంటాయి. వీటితో పాటు ఖనిజ లవణాలకు గని calcium, iron, magnesium, phosphorus, potassium, sodium, zinc, copper, manganese, selenium, ఇన్ని రకాల ఖనిజ లవణాలు ఉన్నాయి. ఈ కుంకుమ పువ్వు వినియోగం వల్ల పది రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. మొట్టమొదటిది, మగవారిలో లైంగిక పటుత్వాన్ని పెంచుతుంది. షుగర్ ఉన్న వాళ్ళు ఐదు పది సంవత్సరాల తర్వాత కొంత మగతనం లోపిస్తుంది. పురుషాంగం గట్టిపడదు, గట్టిపడినా త్వరగా లీక్ అయిపోతూ ఉంటుంది. ఎవరికైతే పురుషాంగం గట్టిపడదో, మెత్తగా పండిన అరటి పండులా తోటకూర కాడలా ఉంటుందో వాళ్ళు కుంకుమ పువ్వు వినియోగం వల్ల ఈ పురుషాంగం ఇనప కడ్డీలా తయారవుతుంది. కొంతమందికి పురుషాంగం గట్టిపడిన తర్వాత యోనిలో ప్రవేశపెట్టకముందే వీర్యం అవుట్ అయిపోతుంది, లీక్ అయిపోతుంది. పెట్టకముందే లీక్ అయితే ఇంకేముంటుంది? భార్యాభర్తలు అసంతృప్తితో వాళ్ళు బాధపడుతుంటారు. ఎవరికి చెప్పాలన్నా సిగ్గేస్తుంటుంది. లోపల దంపతులు ఇద్దరూ బాధపడుతుంటారు. మరి సంసార సుఖాన్ని పొందలేకపోతారు. అటువంటి సమయంలో ఈ కుంకుమ పువ్వు వినియోగం వల్ల పురుషాంగం గట్టిపడటంతో పాటు త్వరగా లీక్ అవ్వకుండా, శీఘ్రస్ఖలనము జరగకుండా, యోనిలో ప్రవేశపెట్టిన తరువాత కూడా మీరు కోరుకున్నంతసేపు రతిక్రీడలో పాల్గొని స్వర్గలోక సుఖాలు పొందే విధంగా ఉపయోగపడుతుంది. కొంతమంది పురుషాంగం యోనిలో పెట్టగానే అర నిమిషంలోనే అవుట్ అయిపోతుంది. అలాంటి సమస్యలను అధిగమించవచ్చు. కొద్దిమందికి మూత్రంలో వీర్యం లీక్ అవుతుంటుంది, ఆ లీక్ను అరికడుతుంది. రాత్రిపూట నిద్రలో కారిపోతుంటుంది వీర్యం, దాన్ని కూడా అరికడుతుంది. రాత్రిపూట లీక్ అవటాన్ని స్వప్నస్ఖలనం అంటారు. ఈ విధంగా అంగస్తంభనము జరగని వారికి శీఘ్రస్ఖలనము, మూత్రములో లీకు, స్వప్నస్ఖలనం లాంటి ఈ లైంగిక సమస్యలున్న వారికి కుంకుమ పువ్వు ఒక పరిష్కారం. మళ్ళీ వాళ్ళు పూర్వ వైభవాన్ని పొంది శోభనం రోజు ఏ విధంగా ఆనందాన్ని పొందగలిగారో రతిక్రీడలో భావప్రాప్తి పొంది కేవలం ఈ కుంకుమ పువ్వు వినియోగం వల్లనే మందులు వాడకున్నా కూడా మళ్ళీ మగతనం మీ సొంతమవుతుంది. రెండు, షుగర్ వ్యాధి, డయాబెటీస్, మధుమేహ వ్యాధి ఉన్నవారికి షుగర్ నియంత్రణ బాగా జరుగుతుంది. రక్తంలో గ్లూకోజు శాతం స్థిరీకరించబడుతుంది. అందువల్ల షుగర్ ఉన్న వాళ్ళు ఈ కుంకుమ పువ్వు వల్ల విశిష్టమైన ఆరోగ్య ప్రయోజనాలను పొందుతారు. మూడు, స్థూలకాయము, భారీకాయం ఉన్నవాళ్ళు బరువు తగ్గటానికి ఇదొక చక్కటి మార్గం. కొవ్వు కరిగిపోతుంది. పొట్టలో కొవ్వు, తొడలో కొవ్వు, పిరుదుల్లో కొవ్వు కరుగుతుంది. ఈ కుంకుమ పువ్వు మన ఆకలిని కూడా నియంత్రించటము ద్వారా బరువు పెరగకుండా నియంత్రిస్తుంది. ఇక నాలుగు, నలభై ఐదు యాభై సంవత్సరాలు వచ్చేసరికి మహిళలకి పీరియడ్స్ ముట్లు ఆగిపోతాయి. ఆగిన తర్వాత కొన్ని అవలక్షణాలు ప్రారంభమవుతాయి. చర్మం పొడిగా అవుతుంది, మొహం కళదప్పుతుంది, తర్వాత తలనొప్పి, ఒళ్ళు నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి, ఒంటి మీద సెగలు పొగలు రావటం, తర్వాత ప్రతి చిన్నదానికి కోపతాపాలు, చిరాకు, పరాకు, మానసిక ప్రశాంతత లోపించటం, ఈస్ట్రోజను, ప్రొజెస్ట్రోన్ అనే స్త్రీ హార్మోన్లు పీరియడ్స్ ఆగిన తరువాత వాటి పరిమాణం శరీరంలో తగ్గటం వల్ల వచ్చే ఈ లక్షణాలను వైద్య పరిభాషలో పిఎంఎస్ అంటారు, పోస్ట్ మెనోపాజల్ సిండ్రోమ్. వాటన్నిటికీ చెక్ పెట్టేస్తుంది కుంకుమ పువ్వు. ఐదు, శరీరంలో క్యాన్సర్ కారకాలైన ఫ్రీ రాడికల్స్ యొక్క ప్రభావాన్ని, పరిమాణాన్ని తగ్గించి చర్మము క్యాన్సరు, ఎముక మూలుగు క్యాన్సరు, ప్రాస్టేటు గ్రంథి క్యాన్సరు, ఊపిరితిత్తుల క్యాన్సరు, రొమ్ము క్యాన్సరు, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ రాకుండా నివారిస్తుంది. నలభై సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్క మహిళకు రొమ్ములకు ఒక ప్రత్యేక ఎక్స్రే సంవత్సరానికి ఒకసారి చేయించుకోవాలి. ఆ ప్రత్యేకమైన రొమ్ము ఎక్స్రే పేరు మ్యామోగ్రామ్. మ్యామోగ్రామ్ ద్వారా తొలి దశలో రొమ్ము క్యాన్సర్ను గుర్తించడం ద్వారా పూర్తిగా నయం చేయవచ్చు. ప్రాస్టేట్ గ్రంథి అనేది కేవలం పురుషులకు మాత్రమే ఉంటుంది. అది మూత్రకోశంలో ఉంటుంది. యాభై సంవత్సరాలు దాటిన పురుషులు సంవత్సరానికి ఒకసారి పిఎస్ఏ ప్రాస్టేట్ స్పెసిఫిక్ యాంటిజన్ అనే రక్త పరీక్ష చేయించటము ద్వారా ప్రాస్టేట్ గ్రంథి క్యాన్సర్ని తొలి దశలో గుర్తించవచ్చు. ఆరు, రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. ఇది ఇమ్యూనిటీ బూస్టర్లా పనిచేస్తుంది. శరీరంలోకి బ్యాక్టీరియా, వైరస్, ఫంగస్ ప్రవేశించకుండా నిరోధించి అంటువ్యాధులైన అతిసార వ్యాధి, గ్యాస్ట్రోఎంట్రైటిస్, వాంతులు, విరోచనాలు, కలరా, కామెర్లు, టైఫాయిడ్, టీబీ, క్షయవ్యాధి, స్పాంజిలా ఉండవలసిన ఊపిరితిత్తులు గడ్డగట్టుకునే ప్రక్రియని న్యూమోనియా అంటారు. ఈ అంటువ్యాధులు రాకుండా కాపాడుతుంది. కోవిడ్ మహమ్మారి virus, monkey pox virus, Zika virus, Nipah virus, chicken pox virus, flu virus, dengue virus, chikungunya లాంటి వైరస్ల వల్ల వచ్చే వ్యాధులకు చెక్ పెడుతుంది. ఏడు, రక్తంలో చెడు కొలెస్ట్రాల్, బ్యాడ్ కొలెస్ట్రాల్, ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ని నియంత్రించడం ద్వారా హార్ట్ అటాక్ రాకుండా, గుండెపోటు రాకుండా చేస్తుంది. ఎనిమిది, కంటి ఆరోగ్యాన్ని మెరుగుపరిచి రేచీకటిని నివారిస్తుంది. తొమ్మిది, మెదడు యొక్క పనితీరును మెరుగుపరిచి ఏకాగ్రతను, జ్ఞాపక శక్తిని పెంచుతుంది. డిప్రెషను, కుంగుబాటు, టెన్షను, కోపతాపాలు, చిరాకు పరాకు, గందరగోళాన్ని సమర్థవంతంగా తిప్పికొడుతుంది. ఇది మానసిక ప్రశాంతతను ప్రసాదించడం ద్వారా గాఢ నిద్ర మన సొంతం అవుతుంది. వృద్ధాప్యంలో వచ్చే మతిమరుపు వ్యాధి ఆల్జీమర్స్ జబ్బు రాకుండా నివారిస్తుంది. పది, కుంకుమ పువ్వు తింటే చర్మం నిగనిగలాడుతుంది, మెరిసిపోతుంది, చర్మము కాంతివంతంగా తయారవుతుంది, ముఖం కళగా ఉంటుంది, ముఖంపై మచ్చలు మొటిమలు రాకుండా నివారిస్తుంది. చర్మంపై పొక్కులు, గుల్లలు, సెగ్గడ్డలు, గజ్జి, తామర రాకుండా నివారిస్తుంది. వివాహము కాని యువతి యువకులు కుంకుమ పువ్వు వినియోగం వల్ల మీ అందం, ఆకర్షణ, అట్రాక్షను, గ్లామర్ కూడా రెట్టింపు అవుతాయి. ఇన్ని రకాల ఆరోగ్య ప్రయోజనాలు కలిగిన కుంకుమ పువ్వు, దీంట్లో ప్రధానమైంది లైంగిక సామర్థ్యాన్ని పెంచటము, షుగరు నియంత్రణలో క్రియాశీలకంగా పనిచేస్తుంది.